ఈరోజు అనంతపురం నగరంలో నలభై మూడో డివిజన్ ఫోర్త్ రోడ్లో ఇసాక్ ఆధ్వర్యంలో ధను నలభై రెండో జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున యువత పాల్గొనడం జరిగింది. ధను నలభై రెండో బర్త్డే సెలబ్రేషన్లో ఇంత పెద్ద యువత పాల్గొన్నారంటే ధను కానివ్వండి, ఇసాక్ ఇసాక్ కానివ్వండి, రిజ్వాన్ గారు ఈ ఏరియాలో ఉన్నటువంటి సంబంధాలు కానివ్వండి, వీళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమాలు కానివ్వండి, అనేక కార్యక్రమాలకి ఈరోజు యువత అంతా కూడా వీళ్ళ వెంట ఉంది. ఏ కార్యక్రమంలో కూడా మేము ఉంటామని చెప్పి వీళ్ళన్నీ కార్యక్రమాలు చేస్తున్న ముందుగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. అయినప్పటికీ కూడా అనేక సార్లు రంజాన్ వచ్చినప్పుడు రంజాన్ తోఫా కానివ్వండి, ఇంకా పేదలకు సహాయం చేయడం కానీ అనేక అన్నదానాల కార్యక్రమాలు కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. ఇప్పటికీ నేను కూడా చాలాసార్లు వీళ్ళ కార్యక్రమాలకు రావడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నలభై మూడో డివిజన్ కన్వీనర్గా ధను గారు ఉండడం కూడా అదృష్టంగా భావిస్తున్నాను. ఇసాక్ గారు వీళ్ళంతా టీం కూడా యువత ఎప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఏ కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున నగరంలో జరిగినా కూడా ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున వీళ్ళు యూత్ అందరూ కూడా పాల్గొని ఘనంగా ఘన విజయం చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ముందుగా మరోసారి ధను గారికి బర్త్డే విషెస్ తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఆయనకు తోడుగా ఉంటూ రాబోయే రోజుల్లో మేము ఇంకా పార్టీని బలోపేతం చేసి రాబోయే అధికారం తీసుకొచ్చిన అందరూ కష్టం తెలియజేసుకుంటూ మరోసారి ధను గారికి బర్త్డే విషెస్ తెలియజేసుకుంటాను.
ధనుబాబు గారి జన్మదిన వేడుకలు వసీమన్న చీఫ్ గెస్ట్గా రావడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ ధనుబాబు మనకి వైఎస్ఆర్సీపీ నలభై మూడవ డివిజన్ సచివాలయ కన్వీనర్గా వారి సేవలు అమోఘంగా ఉన్నాయి. పేదలకి ఏమన్నా ఇబ్బంది ఉన్నా కూడా, ఇబ్బంది ఉంది అంటే కూడా చలించే మనస్తత్వం ఉన్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ధనుబాబు గారు. ఆయనకి ఈరోజు మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఇలాగే నూ నూరేండ్లు కూడా జన్మదిన వేడుకలు సంతోషంగా సుఖంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ ఈ జన్మదిన వేడుకలకి మా మిత్రులు, మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా పాల్గొని జయప్రదం చేసిన దానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి తీసుకురావడానికి పెద్ద ఎత్తున యువత కూడా కృషి చేస్తుంది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా కూడా చేసుకుంటాము. అలాగే ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారికి కూడా రేపొద్దున ఎమ్మెల్యేగా కూడా చూడాలని చెప్పి యువత కూడా పెద్ద ఎత్తునగా కోరుకుంటా ఉంది. వాళ్ళ వారి కోరిక ప్రకారమే కష్ట శక్తి వంచన లేకుండా కృషి చేసి వారిని వైఎస్ఆర్సీపీ పార్టీని కూడా అధికారంలోకి తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి ఈ జన్మదిన వేడుకల్లో తెలియజేసుకుంటున్నాం.